News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
nirmal జిల్లాకు చెందిన హరుష్ ఇంటర్మీడియట్ విద్యార్థి. చదువుతో పాటు సహజంగానే చూసిన బొమ్మలు చూడగానే వేయడం ఇతని ప్రత్యేకత. ఇప్పటి వరకు ఇలా ఎన్నో బొమ్మలు గీశాడు. కాలేజీలో, ఇంటి వద్ద పలువురు బొమ్మలు గీయడంతో కొన్ని బొమ్మలు ప్రజాదరణ పొందడంతో తన తండ్రి మరియు స్నేహితులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. హరుష్ వేసిన బొమ్మలను చూసి తన ప్రతిభ ఇలాగే కొనసాగుతూ ఉండాలని హర్షం వ్యక్తం చేసి lambada హక్కుల పోరాట సమితి జేఏసీ నాయకులు జాదు అశోక్ నాయక్ మరియు జేఏసీ సభ్యులు రోహిదాస్ అతన్ని సన్మానించి హర్షం వ్యక్తం చేశారు.
थोड़ा तुम
ఆరుష్ రాథోడ్. నాది ఈ మధ్యనే ఈ ఇయరే to inter inter second year అయిపోయింది. నేను చిన్నప్పటి నుండి ఎన్నో ఆర్ట్స్ వేశాను. అలా వేస్తూ వేస్తూ అందరిలాగే నేను కూడా వేశాను. కానీ అందరు ఆగిపోయారు, నేను ఆగిపోలేదు. కన్సిస్టెంట్గా డైలీ డైలీ వేసుకుంటూ, అలా ఇంట్రెస్ట్ లేకున్నా మళ్ళీ వేస్తూ, అలా వేస్తూ వేస్తూ వచ్చాను. ఎన్నో అప్రిషియేషన్స్ వచ్చాయి, ఎన్నో చేస్తున్నారు. దానికి నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. అండ్ చేసి ఇదంతా చేసినందుకు నేను ఎంతో చెప్పుకోలేను. అండ్ మా పెద్దలందరూ వచ్చి నాకు ప్రోత్సహిస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది. And thank you so much.
చాలా మంచిగా మాట్లాడినా.
నుంచి మేమందరం వచ్చేసి మా నాయక్ nirmal బా బాబాయ్ గారు, బలరాం నాయక్ గారు, జగదీష్ గారు, రోహిదాస్ అన్న సర్పంచ్ గారు మా జాతికి పనిచేసిండ్రు. ఇన్ని రోజుల నుంచి జాతి కోసమే పనిచేస్తున్నారు. అలాగే అలా బాబు కూడా మంచి పేరు అరుణ్ అని చెప్పేసి ఇలా స్టేట్లో పేరు సంపాదించిండ్రు. ఇలా కరుకాలంలో మంచి పేరు వచ్చింది. అందుకే మేము అందరం వచ్చేసి సన్మానం చేయడం జరిగింది అరుణ్ గారికి. ఇంకా ఇంకా ఇంకో చేసుకుంటా స్టేట్లోనే కాదు, ఇంకా ఇండియా లెవెల్లోనే కాదు, మన ప్రపంచ విధంగా కూడా ముందుకు వెళ్ళి ఇంకా మంచి చేయాలని చెప్పేసి మా జాతి తరపున అందరూ వచ్చి సన్మానం చేయడం జరిగింది ఈరోజు.
nirmal జిల్లా కేంద్రంలో అరుస్ అనే మా బంజారా జాతికి స్టేట్ లెవెల్లో ఆర్ట్స్లో అవార్డు మొన్న అవార్డు రావడం జరిగింది. అదే కాకుండా మొత్తము నేషనల్ లెవెల్ అవార్డు రావాలని మా జాతి తరఫున మేము కోరుతున్నాం. అదే కాకుండా ఆర్ట్స్లో కాకుండా చదువులో భాగంగా పై చదువు చదివి పెద్ద అతి పెద్ద జాబ్ కొట్టాలని, మా జాతి పేరు తీస్తారని మేము కోరుతున్నాం. అదే కాకుండా దాంతోపాటు మా గిరిజన ప్రాంతంలో, తండాలో, గ్రామంలో ఒక ఋషిలాగా ఒక అందరికీ తయారు చేస్తారని నేను మా జగదంబ సేవాలాల్ మహారాజ్కు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.